బోర్గాం కే గ్రామం రెండవ డివిజన్ నిజామాబాద్. గత సంవత్సరం నుండి ఎన్ని మార్లు మా గ్రామంలో నీటి కొరత ఉన్నదని, త్రాగునీరు మాకు సరిగా అందడం లేదని ఎన్నిసార్లు మున్సిపాలిటీ అధికారులకు చెప్పినా స్థానిక కార్పొరేటర్ కి గ్రామానికి తగిన నీరు సౌలభ్యం వస్తలేదని తెలిసినా ఎన్ని మార్లు ఫోన్ చేసినా ఎటువంటి స్పందన లేదు. దీనితో రెండవ డివిజన్ ప్రజలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే అధికారులు చర్య తీసుకుని నీటి సమస్యను వెంటనే కల్పించాలని గ్రామస్తులు కోరుతున్నారు. లేని పక్షాన ఇట్టి విషయాన్ని జిల్లా కలెక్టర్ మరియు స్థానిక ఎమ్మెల్యే వద్దకు తీసుకువెళ్తామని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఏమన్నారు? ఇచ్చేయి అత్తమ్మకి ఇచ్చేయి.
పరిగెత్తి పెడితే ఏం కాదు.
అయ్యో బకెట్ మీద ఇచ్చేసి ఆ బకెట్లో పడిపోయి ఇచ్చే
బట్టలు మూతలు పట్టుకుంటే మీ బాబాయ్ పట్టుకున్నప్పుడు నేను మీ నాన్నకు మబ్బున లేచి కొంచెం చారు చేస్తాను.
స్టార్ట్.
అయ్యా మాకు వారం రోజుల నుంచి నీళ్ళు లేవు. ఇగో మా పరిస్థితి, పొలాలలో నీళ్ళు ఎత్తుకుంటున్నాం. ఇగో ఎంతమంది మీద లైన్ కడుతున్నాం. వాళ్ళు పొలం ఇప్పుడు లేస్తలేరు. వాళ్ళు కూడా ఇప్పుడు మేము అడిగి కాళ్ళు మొక్కి చాలు చేపించుకొని ఇంత దూరంకి వెళ్ళి మోసుకుంటున్నాం. మేము చూడు, ఇగో పొలం చూడు, మేము చూడు, మా పరిస్థితి చూడు. మా పరిస్థితి ఏంది?
నీ బిందె రోడ్ ఎత్తుకుపోలేడు ఈడ పట్టు.
ఇన్ని రోజులు నీళ్ళు రాకుండా మేము ఎట్లా బతకాలా? ఏం తాగాలా? ఏం చేయాలా?
అయిపోతుండవా?
ఎన్ని రోజులే?
చాలు ఇక.
మాది బొరియంకే రెండో డివిజన్.
చలో నడు.
మాకు వారం రోజుల నుంచి నీళ్ళు రా వస్తలేవు సారు.
పోసుకుంటే బాత్రూంలో ఓ బాత్రూంలో పోసిరా పోరు పోరు.
మాకు మా పరిస్థితి ఇగో ఇట్లున్నది. మేము ఇగో ఇక్కడ నీళ్ళు ఇగో మంది పొలాలలో పోతే మంది పొలాలలో బోర్లు చాలు చేస్తలేరు, ఏం చేస్తలేరు.
మంది వచ్చి ఎప్పుడు సార్
వాళ్ళ ఇలా కాలు మొక్కి ఒక గల్లీలో మందరం ఒకళ్ళ మనిషి కాలు మొక్కితే వాళ్ళు కొద్దిగా నీళ్ళు చాలు చేసారు.
బగ్గ తిన్నది అయిపోయిన వరకు
అది కూడా కొద్దిసేపటికే, అది కూడా పర్మిషన్ లేకుండా కొద్దిగా మాకు, ఎందుకంటే తాగనీకి ఇత్తురు వాళ్ళు అంతే. ఇంట్లో అయితే ఏం నీళ్ళు లేవు, బాత్రూమ్ పోమన్నా నీళ్ళు లేవు. మాకు ఇంతకుముందు గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు మంచిగా మాకు నీళ్ళు వస్తుండే, బోర్లు నడుస్తుండే, అన్నీ నడుస్తుండే.
వాళ్ళని ఏమన్నా
అందరు మంచిగా ఉన్నారు.
ఇప్పుడు ఈ మున్సిపల్ వార్డు నుంచి మాకు ఏ బోరు నడుస్తలేదు, దరిద్రం ఏం లేదు.
నువ్వే అంటావు నీ అబ్బా
ఇప్పుడు బోర్లు కలిపి వారం రోజుల ఆ బోర్లు నడుస్తలేవు, ఈ నీళ్ళ నల్ల నీళ్ళు వస్తలేవు, ఎవ్వి వస్తలేవు.
అది ముక్తకు ఇది ముక్తకు
మాకు ఇంత ఘోరాతి ఘోరంగా తయారు చేసారు మాకు మున్సిపాలిటీ కలిపి. మాకు మా పరిస్థితి ఏందయ్యా? మీరు ఊళ్ళు కూడా పట్టించుకుని నాదులు లేడు ఇక్కడ మాకు.
ఏ పట్టుకోమన్నాడు సీను ఒక పుట్టం తొక్క కుర్రన్నాడు పట్టుకో పట్టుకో.
దాటుండే నువ్వు లేవు, మూడు రోజులే బాధ అవుతుంది.
వారం.
వారం రోజులే వారం రోజులే ఏం లేవు.